నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th మార్చి 2025 బుధవారం. ఈరోజు వీడియోస్తున్నా. నేను నిన్న రాత్రి జగిత్యాల వచ్చిన సార్, మళ్ళీ హోలీ తర్వాత వెళ్తున్నా. ఒకటి నేను ఢిల్లీలో ఉన్నప్పుడు Kia Seltos automatic GTX plus GT లైన్ది video చేసిన. అమలాపురం నుంచి ఒకసారి నిన్న ఒక 20,000 వాళ్ళకి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. ఈరోజు బ్యాంకుకి వెళ్ళి మిగతా బ్యాలెన్స్ ఆర్టీజీఎస్ చేస్తా అన్నాడు. వీలైతే నేనే వెళ్తా, లేకపోతే మహేష్ కానీ ప్రకాష్ కానీ వీళ్ళిద్దరిట్లో ఎవరైనా ఒకరు పోయి ఆ బండి తీసుకొని వస్తారు. ఇంకొకటి కూడా Toyota Fortuner 2015 model automatic బండి తీసుకున్నాం. అది కూడా ఢిల్లీలో ఉంది. వేరే ఒక డాక్టర్ సార్ డబ్బులు కొట్టిండు, జగిత్యాల లోకలే. ఆ బండి కూడా నెక్స్ట్ ట్రిప్లో రిటర్న్లో ఉంటుంది. ఎవరన్నా హోలీ తర్వాత తెలంగాణ దాకా వచ్చే వాళ్ళు ఉంటే బండికి ఇద్దరిని ఎక్కించుకుంటే ఇబ్బంది లేదు. ఎవరైనా వచ్చేటోళ్ళు ఉంటే ఎప్పుడు సార్, ఫ్రీ సర్వీసే, ఏం డబ్బులు అవసరం లేదు. ఈ బండి విషయానికి వస్తే TS 13 Hyderabad నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Hyundai Verna 1.6 SX optional 6 air bag బండి, సన్ రూఫ్ వస్తుంది, push button, auto climate control AC, alloy wheels, ABS, 4 power windows, power steering, rear AC, cruise control, voice commanding, steering controllers, auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, Android music system ఉంటుంది, రివర్స్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వస్తుంది, రియర్ ఏసీ కూడా ఉంటుంది. 5 seater manual diesel white colour, Telangana లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 2018 రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ ఒకటి ఓనర్ మేము అడగలేదు, అయినా కూడా ఉందా లేదా చెప్పలేడు, అదొకటి డౌట్ ఉంది. 1,09,200 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వెనకాల టైర్లు 30-40% ఉంటాయి, ముంగట టైర్లు 60-70% ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. Hyundai Verna 1.6 SXO diesel బండి, టీఎస్ లోకల్ది, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మన నెంబర్లు ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర 20,000 తీసుకుంటాం, కస్టమర్ దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, మాది దరూర్ బైపాస్లో మా షెడ్ ఉంటుంది సార్. ఒకసారి వీలైతే విజిట్ చేయరి. నా దగ్గర మొత్తం ఒక 20 నుంచి 30 వరకు కార్లు ఉన్నాయి. ఇందులో 2,50,000 నుంచి 25 లక్షల వరకు బడ్జెట్ కార్లు ఉన్నాయి. ఒకసారి వచ్చి చూడుర్రి. చాలామంది కాల్స్ చేసి నీ దగ్గర ఉన్నాయని ఫోటోలు పంపమంటారు. ఫోటోలు పంపలేను సార్, దయచేసి ఏమనుకోవద్దు. ఫోటోలు చూసి కూడా మీరు బండ్లు కొనరు, మళ్ళీ ఇంకా పంపమంటారు. ఇక నేను పంపుకుంటూనే ఉంటా, మీరు అడుగుతూనే ఉంటారు, అది కుదరదు కాబట్టి మేము ఆ ఫోటోలు పంపే సిస్టమే పెట్టుకోలేదు. డైరెక్ట్ రండి సార్, బండ్లు మీకు డ్రైవ్లో చూపెడతా, నచ్చితే ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితేనే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. బండికి లోపల ఏబిఎస్ ఉంది సార్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టి షోరూమ్ నుంచి వచ్చిన బానెట్. బానెట్ వేసే పిల్ల మహేష్, బానెట్ వేసి. బండికి లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. పుట్రోస్ట్ కూడా కింద డ్యామేజ్ అయింది. 2-3 జాగాల్లో దెబ్బ తగిలింది పుట్రోస్ట్కి. ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 3 ప్లేస్ల డ్యామేజ్ అయింది సార్. ఇక డోర్కు కూడా గీతలు పడ్డాయి.
బండికి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 4 power windows, power steering, rear AC ఉంటుంది. సన్ రూఫ్ ఉంది. సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, పిల్లర్లకు 2 ఎయిర్ బ్యాగులు వస్తాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. White colour, manual diesel, Telangana local బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 9,50,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Hyundai Verna 1.6 SXO diesel బండి, టీఎస్ లోకల్ది సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. డిక్కీ డోర్ ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ అయింది ఈ ప్లేస్లో, ఇక్కడ వర్క్ జరిగింది సార్. ఈ క్వార్టర్ ప్యానల్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. మీరు లైవ్లో చూస్తే మీకు తెలుస్తుంది. ఈ క్వార్టర్ ప్యానల్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, అంటే లోపల డ్యామేజ్ అయింది అన్నట్టు. కస్టమర్ 9.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. డిక్కీ లోపలనైతే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఆ టైల్ ల్యాంప్ దగ్గర టైల్ ల్యాంప్ వలిగిపోయి ఉంటుంది, ఈ బంపర్ కూడా డ్యామేజ్ ఉంటుంది, డిక్కీ డోర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. తెలంగాణ లోకల్ సార్. 1.6లో 1 లేదు, 1 ఎగిరిపోయింది, 6 ఒకటే ఉంది, ఎస్ఎక్స్ అయితే ఉన్నాయి. వెనకాల టైర్లు 30-40% ఉన్నాయి. కస్టమర్ 9.5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తే. ఒక డోర్ కూడా రీప్లేస్ కాలేదు. 1,09,174 తిరిగింది సార్. రీడింగ్ అయితే ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. టీఎస్ లోకల్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 6 ఎయిర్ బ్యాగ్స్, సన్ రూఫ్ బండి, వైట్ కలర్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో ఒకసారి వచ్చి బండి చూసుకోరు సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 20,000, ఆయన దగ్గర 20,000 కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.